అందరికీ నమస్కారం. ముందుగా యావత్ తెలంగాణ మున్నూరు కాపు కుల బాంధవులకి, మున్నూరు కాపు ప్రజా నాయకులకి, మున్నూరు కాపు మహిళా అక్కచెల్లెలకి, మున్నూరు కాపు సంఘం తెలంగాణ మరియు మున్నూరు కాపు యువత కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను మీ బండి సంజీవ్, మున్నూరు కాపు యువత రాష్ట్ర అధ్యక్షులు. మొన్నటికి మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం 50 రోజుల్లో తెలంగాణలో కులగణ సర్వే చేపట్టి మున్నూరు కాపులు కేవలం 3.5% 13 లక్షల మంది ఉన్నారని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లీకులు ఇస్తూ ఉన్నది. నేను ఒక విషయాన్ని రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, మీరు కులగణన చేసేటప్పుడు ఈ కులగణలో తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఎవరిది? బీసీలది. మరి బీసీలో ఉన్నప్పుడు మరి బీసీకి సంబంధించిన మీరు మంత్రిమండలి ఉపసంఘం వేసినప్పుడు మరి ఆ ఉపసంఘానికి మరి ఎవరు చైర్మన్ చేయాలి? బీసీ బిడ్డను చైర్మన్ చేస్తే ఎక్కువ శాతం ఉన్న బీసీలకు న్యాయం జరుగుతుంది. కానీ అక్కడ మీరు బీసీ బిడ్డను వేయకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మీరు ఉపసంఘం చైర్మన్గా చేసినప్పుడే ఇదంతా కేవలం రెడ్డి సామాజిక సంబంధించిన ప్రజాప్రతినిధుల ఒక సర్వేగానే తెలిపోయింది తప్ప ఇది ఒక ప్రభుత్వం అంటే కామారెడ్డి డిక్లరేషన్ పద్ధతిలో వాళ్ళు తీసుకున్న నిర్ణయం ప్రకారం ఇది చేసిన సర్వే కాదు. ఈ సర్వేతో వచ్చేది లేదు, ఒరిగేది లేదు, పోయేది లేదు. కాబట్టి యావత్ మున్నూరు కాపు సమాజానికి ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నా. ఈ సర్వేతో మన మున్నూరు కాపు కులానికి జరిగేది ఏమీ లేదు. కానీ రేవంత్ రెడ్డి విషయం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు ఈరోజు మీరు జరిపిన కులగణ సర్వే నుంచి 45 లక్షల నుంచి ఉన్న మున్నూరు కాపులు తీసుకొచ్చి 13 లక్షలకు మీరు చూపించారు కదా. మరి మిగతా 20-30 లక్షల మంది మున్నూరు కాపుల్ని మీరు మీ సర్వేలో చంపేయచ్చాము, కానీ మమ్మల్ని ఆధార్ కార్డులో, ఓటర్ ఐడిలో మమ్మల్ని చంపే ఆ ఆస్కారం మీకు లేదు. కాబట్టి మీరు మమ్మల్ని పేపర్ రూపంలో చింపి పడేసిర్రు మీ కులగణ సర్వేలో. మేము చింపుతాం ఎన్నికల సమయంలో రాబోయే రోజుల్లో. మా మున్నూరు కాపు సమాజం ఈరోజు ఆగ్రహంతో ఉన్నది. ఈ ఆగ్రహానికి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు తప్పకుండా గురిగాక తప్పదు. మా మున్నూరు కాపుల ఆగ్రహాన్ని మీరు తట్టుకోరని విషయానికి మరోసారి తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా మీరు 13 లక్షలని చూపించి ఈరోజు ప్రభుత్వ పథకాలని, విద్యను, ఉపాధిని మా మున్నూరు కాపుల్ని నష్టపరచాలని, ఈ అన్ని విషయాల్లో అన్ని రంగాల్లో మున్నూరు కాపులు అడ్డుకోవాలని, రాజకీయంగా మున్నూరు కాపులకి మంత్రి పదవులు, ముఖ్యమంత్రి పదవి, అలాగే ఎమ్మెల్యే సీట్లు కేటాయింపులో కూడా మున్నూరు కాపులు అనగదొక్కాలని రాబోయే గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో, ఎమ్మెల్సీ ఎన్నికల్లో మున్నూరు కాపులని తక్కువ చేసి చూపించడం ద్వారా భవిష్యత్తు రాబోయే తరాల మున్నూరు కాపుల్ని ముఖ్యమంత్రి చేయకుండా మనం అడ్డుకునే ప్రయత్నం చేస్తామని రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున ఈ కుట్రను కూడగట్టాడని చెప్పి ఈరోజు ఏవో తెలంగాణ మున్నూరు కాపు సమాజంతో పాటు బీసీ సమాజానికి కూడా తెలుసు. ఈరోజు బీసీల నుంచి మున్నూరు కాపుల్ని వేరు చేసే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తూ ఉన్నది. కాబట్టి ఈరోజు చెప్తున్నా, బీసీలో ఉన్న అత్యధిక జనాభా మున్నూరు కాపు కులస్తులు, మున్నూరు కాపు సామాజిక వర్గం. కానీ ఈరోజు బీసీలో నుంచి మున్నూరు కాపులను వేరు చేయడం ద్వారా బీసీలో అత్యధిక రాజకీయ చైతన్యం ఉన్న కులం మున్నూరు కాపులు. కాబట్టి వీళ్ళను మున్నూరు కాపుల్ని అణగదొక్కితే ఆటోమేటిక్గా ఈ బీసీ యొక్క రాజ్యాధికారం అనేది పడిపోద్ది. ఇక ఎవడు ముందుకు రాడు, కేవలం మనం మాత్రమే రాజ్యం వెళ్ళొచ్చు. మనం రెడ్ల ప్రజాప్రతినిధులే, వెలమ కులానికి సంబంధించిన ప్రజాప్రతినిధులే రాజ్యం వెళ్ళొచ్చు. ఈ బీసీలు అనేటోళ్ళు ఇక ముందుకు రారు. బీసీలో ఉన్న అత్యధికంగా ప్రజాప్రతినిధులు మున్నూరు కాపులు ఉన్నారు కాబట్టి వీళ్ళని అణగదొక్కుదామని ఈరోజు కంకరబద్దుల ఈ కులగణ సర్వే ద్వారా ఈరోజు మున్నూరు కాపులు, ఈ మున్నూరు కాపు సమాజాన్ని అణగదొక్కే ప్రయత్నం మీరు చేస్తే మాకు ఆధార్ కార్డులు ఉన్నాయి, మాకు ఓట్ల ఐడి ఉన్నాయి. మీరు చేసిన సర్వే రిపోర్ట్ అంతా ఈరోజు గ్రామ స్థాయిలో కూడా ఈరోజు మున్నూరు కాపు సమాజం ఆగ్రహంతో ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారు మీకు ఓటు రూపంలో మీరు ఏ రకంగా కులగణ సర్వే పేరుతో మా పరువును తీసి మా ఒక అధికారాన్ని లాక్కునే ప్రయత్నం మీరు చేశారో మీ అధికారాన్ని ఓటు హక్కుతో మేము దించే ప్రయత్నం చేస్తాం అని గుర్తుపెట్టుకోవాలని చెప్పి గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి ఈ మున్నూరు కాపు సమాజం తరఫున హెచ్చరిస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా మీరు కాదు సర్వే చేసేది, మేము చేస్తాం. ఎందుకంటే మేము ఇప్పుడు అనొచ్చు, మేము మరి మీరు 13 లక్షలు అని మేము అంటున్నాం, మరి మీరెంతలో చెప్పండి అని చెప్పి ఈరోజు మీరు అనొచ్చు. మొన్నటికి మొన్న మందకృష్ణ మాదిగ గారు మా మాదిగ సామాజిక వర్గంలో 1% తగ్గిందని చెప్పి వారు ప్రెస్ మీట్ పెట్టి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఖండించడం జరిగింది. మరి మేము ఖండించాలంటే అంటే వారికి వాళ్ళ సామాజిక వర్గం మీద అంత పట్టు ఉందంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలంలో ఎంతమంది జనాభా ఉన్నారో ఈరోజు మందకృష్ణ మాదిగ గారికి వాళ్ళ మాదిగ సామాజిక వర్గం మీద ఎంత పట్టు ఉందో అదే పట్టును కూడా మనం ఈరోజు మా మున్నూరు కాపు బిడ్డలం తప్పకుండా మన నియోజకవర్గం వైజ్గా, మండలాల వైజ్గా, గ్రామాల వైజ్గా మన మున్నూరు కాపులు ఎంతమంది ఉన్నామో తప్పకుండా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాకు ఒక మంచి ఉదాహరణ చెప్పిండు, 13 లక్షలు అని చెప్పి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నా మీరు 40 లక్షల మంది నిరూపించుకొని మీ గౌరవాన్ని కాపాడుకోమని చెప్పి సవాల్ ఇస్తున్నాం. తప్పకుండా 45 లక్షల మందికి ఇంకో 10 మంది ఎక్కువనే అవుతుంది తప్ప తక్కువ కాని విషయం రేవంత్ రెడ్డి గారికి మేము యావత్ మున్నూరు కాపు సంఘం తెలంగాణ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మేము ఒక పార్లమెంట్ కుటుంబ జనాభా సర్వే, గ్రామ స్థాయి మున్నూరు కాపు జనాభా సర్వే అని చెప్పి మున్నూరు కాపు రాష్ట్ర సంఘం ద్వారా జనాభా సర్వేను కూడా మేము ప్రకటిస్తాం. త్వరలో దాని కార్యాచరణ పెట్టి ఆ కార్యాచరణ ద్వారా ఒక పాంప్లెమెంట్ ఒక బుక్ను రిలీజ్ చేస్తాం. ప్రతి గ్రామానికి తెలంగాణలో ఉన్న 12,000 గ్రామాలకి మేము తప్పకుండా ఆ పాంప్లెమెంట్ పంపించి మా జనాభాను మేము ఒక ఆలస్యం కావచ్చు, ఎందుకంటే మీ ప్రభుత్వ యంత్రాంగం ఇంత పెద్ద యంత్రాంగం ఉండి మీరు 50 రోజులు చేసిన ప్రయత్నం తప్పకుండా మాకు కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ తప్పకుండా మేము కూడా త్వరలో ఈ కార్యాచరణను తీసుకున్నాం.
మున్నూరుకాపు సంఘం తెలంగాణ రాష్ట్ర ఆధ్వర్యంలో తప్పకుండా గ్రామ స్థాయి మున్నూరుకాపు జనాభా సర్వేను కూడా మేము తీసుకొని దీన్ని కూడా త్వరలో, అతి త్వరలోనే మీకన్నా మీరు 150 రోజుల్లో చేసిరు, మాకు 100 150 రోజుల్లో తప్పకుండా ఈ సర్వేను కూడా మేము తీసుకొచ్చి బుక్లెట్ ఆధారంగా ఆ గ్రామ స్థాయిలో గ్రామ సంఘం అధ్యక్షుడి ఒక సిగ్నేచర్తో మేము గుర్తింపుతో, అంటే ఆ గ్రామ స్థాయిలో ఈ జనాభా మేము గుర్తిస్తున్నట్టు ఆ గ్రామ స్థాయిలో ఆ కుల బాంధవులు కానీ, కుల పెద్దలు కానీ, కుల సంఘ నాయకులు కానీ వాళ్ళ ఆమోదం పొందిన లెటర్ ప్యాడ్ను మేము ఒక బుక్లెట్ తయారు చేసి రేవంత్ రెడ్డి గారి ఇంటికి మేము కొరియర్ చేస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ తప్పకుండా దాన్ని బహిరంగంగా మేము మీటింగ్ పెట్టి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఆ రేవంత్ రెడ్డి గారి సర్వే ఇది బోగస్ సర్వే అని చెప్పి ఆ రోజు చెప్తాం. ఈ రోజు కులస్తులు తెలుసు అది బోగస్ సర్వే అని, కానీ అనడానికి మా దగ్గర ఆధారం ఉండాలి కదా. ఆ ఆధారం కోసమే మేము ప్రజల్లోకి వెళ్తున్నాం. తప్పకుండా గ్రామ స్థాయి నుంచి అది తీసుకువచ్చి ఆ ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ జై మున్నూరు కాపు, జై హింద్.